హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చి గోంగూర పచ్చడి అండి. చాలా టేస్ట్గా ఉంటుంది, మీరు కూడా తప్పక ట్రై చేయండి. పదండి వెళ్ళిపోదాం రెసిపీలోకి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కడాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ యాడ్ చేసుకున్నాక పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి ఫ్రై అవుతూ ఉంటాయండి. ఫ్రై అయినప్పుడే మనము కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. వెల్లుల్లి ఇవి యాడ్ చేసుకుంటే చాలండి, చాలా టేస్టీ ఉంటుందండి పచ్చడి. ఇవి ఫ్రై అయినాక మీ ఇష్టమైన పక్కకైనా తీసుకోవచ్చు, లేదంటే అందులో గోంగూర వేసుకొని ఫ్రై చేసుకోవడమేనండి. నేనైతే అలానే ఫ్రై చేస్తున్నాను. గోంగూర మంచిగా కడిగేసి పెట్టుకోవాలండి. గోంగూర మంచి ఫ్రై అవ్వాలండి. ఫ్రై అవుతూ ఉంది చూడండి. ఫ్రై అయిపోయిందండి. దీన్ని తీసి మనం పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ మళ్ళీ కళాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. ఆయిల్ యాడ్ చేసి టమాటా వేస్తున్నానండి. దీనికి టూ టమాటాస్ తీసుకుంటే చాలండి. నేను రెండు టమాటాలు తీసుకున్నానండి. టమాటాలు ఫ్రై అవ్వాలండి. గోంగూర టమాటా కాంబినేషన్ భలే ఉంటుందండి. కొంచెం చింతపండు వేసుకోండి, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకుంటే చాలండి. టమాటాలు మంచిగా ఫ్రై అయిపోయాయండి. ఈ టమాటాలని పక్కకు పెట్టుకోవాలండి తీసుకొని. గోంగూర ఫ్రై చేసింది, టమాటాలు ఫ్రై చేసినవి ఇవి చల్లారాక మిక్సీలో వేసుకోవాలండి. మిక్సీ వేసేటప్పుడే సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. మనము మనకి ఆ పచ్చడికి ఎంత పడితే అంత సాల్ట్ యాడ్ చేసుకోవాలండి, టేస్ట్ తగ్గట్టే. కడాయి పెట్టి ఆయిల్ యాడ్ చేసి కరివేపాకు, పోపులు, ఎండుమిర్చి, పచ్చడిని పోపు పెట్టడానికండి అది పోపు. చూడండి, పచ్చడి పోపు పెట్టేశాను. అంతేనండి, ఎంతో టేస్టీ అయినా చాలా నోరు నోరూరించే gongura pachhadi రెడీ అండి. సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీ ఉంటుందండి. వేగం కూడా తయారైపోద్దండి. వేడివేడి అన్నంలో వేడివేడి అన్నంలో కలుపుకుని తింటే సూపర్.